నేను మీ కడప అబ్బాయి. ఈరోజు నేను వీడియో తీయడానికి ఒక కారణం అయితే ఉంది. కువైట్ వాళ్ళని వంట చేసుకుంటుంటే ఆ పక్కకు రమ్మని చెప్పారు. ఆ పక్కకంటే వేరే విధంగా అపార్థం చేసుకోవద్దండి. అక్కడ హాల్లో అయితే కన్నా అద్దం బిగిస్తున్నారు, వాళ్ళ దగ్గర వచ్చి ఉండని చెప్పేసి పిలిచారు. అక్కడికి వెళ్ళంగానే వాళ్ళు అద్దం బిగిస్తుంటే వాళ్ళని అడిగాను, ఇది అద్దం ఎంత అని చెప్పేసి. వాళ్ళు వచ్చేసి ఐదు వందల యాభై దినాలు అని చెప్పారు. ఇందులో స్పెషల్ ఏంటి అని అడిగితే స్పెషల్ ఏం లేదని చెప్పారు. ఊరికి డిజైన్ బాగుందని చెప్పేసి తెచ్చుకున్నారని చెప్పారు. డిజైన్ బాగుందని చెప్పేసి మాత్రమే అంత ఐదు వందల యాభై దినాలు అయితే పెట్టారు. ఐదు వందల యాభై దినాల గురించి చెప్పాలంటే కన్నా మన ఇండియా డబ్బులు వచ్చేసి ఒకటిన్నర లక్ష రూపాయలు అయితే అవుతుంది. ఒక దినానికి వచ్చేసి ఏడు రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు అయితే అవుతుంది. మా ఇంట్లో ఏ వస్తువు ఒక్క వస్తువు పట్టుకుంటే కన్నా ఆ వస్తువు యాభై వేలు పైన అయితే ఉంటుంది. ఈ విధంగా మనం ఇండియాలో ఇల్లు కట్టుకోలేము, ఈ విధంగా వస్తువులు అయితే తెచ్చుకోలేము కదా. అందుకు అందులో నేను పనిచేసే ఇంట్లో వస్తువులన్నీ బాగుండాలి, అలాగే ఇల్లు కూడా బాగుందని చెప్పేసి వీడియో అయితే దిగని తీసి అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఎప్పటికైనా మెమొరబుల్గా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా అయితే మనం నేను నేనైతే కట్టుకోలేను, ఈ విధంగా నేను వీడియో కూడా తీయలేదని చెప్పేసి నా మెమొరబుల్గా ఉంటుందని చెప్పేసి వీడియో అయితే తీశాను. చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి.